లోనే ఒక మంచి బ- వెలుగు ఇచ్చిన బాబాసాహెబ్ అంబేద్కర్ ఈరోజు మరణించిన దినం మనకు అందరికి బాధా దినం. ఈరోజు మనమంతా ఆయనని స్మరించుకోవాలి. మనం ఈరోజు ఈ స్థాయిలో ఉన్నామంటే బాబాసాహెబ్ అంబేద్కర్ అడుగుజాడల్లో నడవాలి. మన పిల్లలకు కూడా ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ విలువలు తెలియాలి, వాళ్ళకి చెప్పాలి. అది మన బాధ్యత. ముందున్న వాళ్ళ పిల్లలకి చెప్పే బాధ్యత మనపై ఉంది. ఈరోజు మేము నారాయణఖేడ్ నుంచి ఎందుకు వచ్చినాం మీ దగ్గరికి? మీ పిల్లలకు కూడా రేపు అంబేద్కర్ చేసిన సేవలు గుర్తించాలి. ఈరోజు వీళ్ళు ఇక్కడ మన చిక్కులలో ఇది ముబా ముకుంద నాయక్ తాండా, ఆయన ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్, మంచి చదువులు చదివిండు. బాబాసాహెబ్ అంబేద్కర్ అడుగుజాడలు నడుస్తుండు. ఒక రెండు నిమిషాలు మాట్లాడు మంచిగా.
మాట్లాడు.
జై భీమ్ అందరికీ.
జై భీమ్.
జై భీమ్.
కంగ్టి మండల ఉన్నటువంటి చొకన్పల్లి గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు ఏంటంటే చాలా దుఃఖమైనటువంటి రోజు. మనము ఒకసారి గుర్తుంచుకోవాలి, గతంలో చేసినటువంటి మహనీయులు వాళ్ళు ఏం త్యాగం చేశారు, ఏ విధంగా త్యాగం చేసి ముందుకు వచ్చారు, దాన్ని మనం గుర్తుంచుకుంటే వాళ్ళ ఆశయాలను మనము నెరవేరినట్టు అవుతాం. ఎందుకంటే ఈరోజు ఎక్కువగా చూసుకున్న డబ్బు మీద డబ్బు పైన ఆధారపడి ఉంటుంది. కానీ ఆ రోజుల్లో చూసుకుంటే డబ్బుకు అంత ఇంపార్టెంట్ ఇచ్చేవారు కాదు. అదేవిధంగా అదే ఆ రోజుల్లో డబ్బుకు ఇంపార్టెంట్ ఇస్తే ఈరోజు మనం ఇలా ఉండి నిలబడి ఇలా స్వేచ్ఛగా మాట్లాడే వాళ్ళం కాదు. అందుకోసమే ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను ఏంటంటే, ఫస్ట్ డబ్బు, ధనము, బలము, ఇల్లు, సంసారం అనేది ఇది ఎప్పుడైనా సా సాధించుకోవచ్చు. కానీ ఒకసారి ఒక వ్యక్తి యొక్క విలువ దాన్ని సంపాదించుకోవాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. చాలా కష్టంతో కూడుకున్నటువంటి అంశం అది. అందుకోసమే ప్రతి ఎక్కడ వెళ్ళినా కానీ నేను ఇదే చెప్తూ ఉంటాను. అందులో ఏంటంటే ధమ్మం అని ఉంటుంది. ధమ్మం అంటే తెలుసా ఎవరికైనా? తెలియదు. ధమ్మం అంటే నలభై రోజులు త్యాగం చేయాలి. ఒక చెట్టు కింద కూర్చొని మహావృక్షి ఋషిలాగా అది త్యాగం చేసి అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. అంటే నలభై రోజులు గౌతమ బుద్ధునికి ఏమీ తక్కువ లేదు అప్పుడు ఆ రోజుల్లో.
పూర్తయినాయి.
అన్ని త్యాగం చేసి ఈ దేశం కోసము నిష్క్రమించడం జరుగుతుంది. ఇల్లును వదిలి ఒక చెట్టు కింద కూర్చోవడం జరుగుతుంది. దాన్ని ధమ్మం అంటే తపస్సు చేసి వాటర్ లేక, తిండి లేక, తిప్పలు లేక ఒక అడవిలో ఒక చెట్టు కింద కూర్చొని ధ్యానం చేసి దాన్ని పరివర్తన అంటే ఐదుగురికి బోధించడం వలన అది పూర్తిగా ఆ ఆ వ్యక్తులు పూర్తిగా పరిపూర్ణం చెంది జ్ఞానాన్ని పొంది తర్వాత ఆ చెట్టు కింద నుంచి బయటికి వెళ్ళడం జరుగుతుంది. దాన్నే ధమ్మం అంటారు మనం. ధమ్మం అంటే దానికి ఒక దాన్ని వివరించలేం మనము. అన్నిటికీ త్యాగం చేయాల్సి వస్తుంది. ఇతరుల ఆస్తులను దోచుకోవద్దు. మనకు కూడా ఎక్కువ ఆస్తులు, మనకు ఉన్నటువంటి ఆస్తిని మించి ఉండద్దు. మనకి ఎంతైతే అవసరమో అంతే ఆస్తి ఉండాలి. అప్పుడే అది కరెక్ట్గా ధర్మాన్ని పాటించడం వల్ల అవుతుంది. ఈరోజు ఎవరన్నా పాటిస్తున్నారా? వేస్తున్నామా ఓటు? మనము ఎక్కడ మనకు ఓటు వేసేంతవరకే మనకు పట్టించుకుంటారు. తర్వాత నువ్వు ఎక్కడైనా పో, నువ్వు ఏమైనా చేసుకొని నీకు వచ్చి అడిగే దిక్కే లేదు. అందుకోసమే ధమ్మం అనేది దానిలో వివరణ ఉంటుంది. అవసరానికి మించి ఆస్తి ఉండరాదు. ఒక వ్యక్తికి ఎంత అవసరమో అంతే ఉండాలి. ఇతరుల ఆస్తిని ధ్వంసం చేసి, ఆక్రమణ చేసి, కబ్జా చేసి తీసుకోవద్దు.
నువ్వు బాగా ఫోన్ మాట్లాడుతున్నావు.
అది కరెక్ట్ వివరణ. అందుకోసమే ఒక వ్యక్తి నిలబడాలంటే దానికి ఎంత అవసరమో, ఎంత పరిపూర్ణమో అంతే సాధించుకోవాలి. తర్వాత తరానికి వస్తే మన అంబేద్కర్ బాబాసాహెబ్ గారు సేమ్ అదే విధంగా యాస్టీజ్గా.